రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం బుధవారం ఉదయం మున్సిపల్ డివిజన్ 16వ వార్డు ఆదర్శ నగర్ నందు mml రాజు, ఏడాకుల వెంకటేశ్వరరావు, రాజని వెంకటరమణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆదేశానుసారం గోరంట్ల రవిరామ్ కిరణ్ గారి సారథ్యాన సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతుంది. సభ్యత్వ నమోదు చేసుకోవడం ద్వారా కలిగే ఉపయోగాలను తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు cluster incharge Seelam Govind, Koduru Mallinaidu, Appalanaidu, Krishna J Dhanreddy, M Nageswari Devi, Kannathalli, B Parvathibai, Sridevi, N Venkatalakshmi, S Ravanamma మరియు ఐటీడీపీ సభ్యులు ఎంఎస్ఆర్ శ్రీను తదితరులు పాల్గొనడం జరిగింది.
మనం ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, మెంబర్షిప్ డ్రైవ్ అనేది. ఎందుకంటే మనందరికీ కూడా తెలుగుదేశం సభ్యత్వం అనేది ఉండాలి. సభ్యత్వంలో మనకంటూ ఒక నెంబర్ ఉంటుంది, ఒక ఐడి ఉంటుంది. మీ పేరు కానీ ఆ నెంబర్కి జత చేసి ఉంటుంది.
తీస్తాను. ఆయన కూడా ఇలాగే ఉంటారు.
మనకి కార్యకర్తల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు రాబోతున్నాయి.
శశాంక్.
ఇవన్నీ కూడా వన్ బై వన్ జనవరి నుంచి మీకు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అవి మీకు అందుబాటులోకి వస్తాయి. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఆల్రెడీ ఇందాక మన కార్యకర్తలు అనేవారు మన ధైర్యంగా ఉండాలి. సో వాళ్ళకి మనం ధైర్యం ఇవ్వాలంటే మొదట మనం భద్రంగా భరోసా ఇవ్వాల్సింది వాళ్ళ జీవితం మీద. వాళ్ళకి ఏమైనా అయితే వాళ్ళ కుటుంబాల్లో కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. 60 ఏళ్ళు దాటితే ఏంటి లేకపోతే ఎలాగని. 60 ఉన్నా 60 దాటిన వాళ్ళకి కూడా వేరే రకంగా అంటే వేరే బీమా ఉంటుంది, ప్రభుత్వ పాలసీ కానీ పార్టీ నుంచి కానీ. మీకైతే బీమా మాత్రం డెఫినెట్గా డబ్బులు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షలు డెఫినెట్గా వస్తాయి. పేరు మారచ్చు, ఈ మెంబర్షిప్లో కాకపోయినా వేరే రకంగా మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకంటూ మీరు తెలుగుదేశం కుటుంబంలో ఒక వ్యక్తిగా మీకంటూ అందరూ ఉన్నాం. మన నాయకులు, మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లోకేష్ గారు, చంద్రబాబు గారు, వీళ్ళందరూ కూడా మీకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యని లోకల్ నాయకులతో మీరు మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే దాన్ని విజయవాడ ఆఫీస్కి ఆయన దాన్ని ఎస్కలేట్ చేయడం జరుగుతుంది. అలా చేసినప్పుడు ఈ మెంబర్షిప్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. మీ పేరు, మీ ఫోటో, మీరు పెట్టిన అర్జీ అన్నీ కూడా సిస్టంలో నోటే ఉంటాయి. రేపొద్దున్న మన అంటే ఇంతకుముందు పేపర్లతో అయ్యేది, పేపర్లు అంటారో తెలుసు కదా, మూలన పడిపోయేది. ఇప్పుడు అలా కాదు, ఆన్లైన్. ఈ సమస్య రోజు లోకేష్ గారు కార్యకర్తలు పెట్టిన ఫిర్యాదులు ఏంటి, ఎన్ని ఉన్నాయి, ఈ రకమైన ఫాలోఅప్ ఉంటుంది. సో ప్రాసెస్ అంతా కూడా మనం చాలా, చంద్రబాబు గురించి మీకు తెలుసు సార్, ఆయన మొత్తం పని రాక్షసుడు ఆయన. సో ఒకటి అనుకుని ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలంటే అది అయ్యే వరకు కూడా ఆయన వదలరు. సో ఇప్పుడు మీకు అందరూ కూడా ధైర్యంగా ఉండే విషయం ఇది. తెలుగుదేశం కార్యకర్త అంటే ఒక పెద్ద కుటుంబం, రాష్ట్రం అంతటా కూడా మనకి ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా నాయకులుగా పార్టీ అన్నీ కూడా ఆదుకుంటుంది. సో